TPCC వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. వచ్చే ఎన్నికల్లో బిఆర్ఎస్ మళ్లీ అధికారంలోకి రాదని, పార్టీలో వాళ్ళు వాళ్లే కొట్టుకుంటున్నారు. మళ్లీ అధికారంలోకి వచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వమే అని తెలిపారు. తన రివ్యులకు వచ్చే అధికారులు భయపడాల్సిన అవసరం లేదన్నారు. పై ఆఫీసర్లు ఎవరైనా ఏమైనా అంటే నా పేరు చెప్పిండి. గెలుపు, ఓటమి నన్ను ప్రభావితం చేయలేవు. నా రాజకీయ ప్రయాణం కష్టాలతో కూడుకున్నది. రాత్రుళ్ళు జెండాలు కట్టి, పగటిపూట ధర్నాలు చేసి ఎదిగిన చరిత్ర నాది. కులం పేరు చెప్పుకొని రాలేదన్నారు. జనం మధ్య నుంచే వచ్చాను అని అన్నారు.
పని ఎగిసిపడేది లేదు, నేను ఉబ్బిపోను, ఓడిపోయినా అని ఇంట్లో వండేది లేదు. నేను మొన్ననే చెప్తే, అరే నాయన ఇంకా పదేళ్ళు నేను పోటీ కూడా చేయని కూడా చెప్పిన. మినిమం అంటే పదేళ్ళ లోపల మళ్ళీ టెన్ ఇయర్స్కి వస్తా మళ్ళీ ఫీల్డ్కి అన్నా. మళ్ళీ అప్పుడు మూడు ఎట్లుంటుందో తెలియదు కానీ చెప్తున్నా.
और एक बड़ा कार्य।
అయినా అయినా ఈ అయినా నెక్స్ట్ టైం బీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా రాదు, నువ్వు టెన్షన్ పడకట. నా క్లారిటీ ఉందిలే, రాదు రాదు రాదు. వచ్చేటట్టు వాళ్ళు వాళ్ళే కొట్లాడుతున్నారు, నువ్వేం గవర్నమెంట్ రాదు. ఓకే, ఏం భయపడకండి, మీరు ఇక్కడ కూర్చున్నారని ఏం కాదులే. మూడేళ్ళు అయితే మిమ్మల్ని ఏం ముట్టను, ఇక బేఫికర్ ఉండు. ఇక మూడేళ్ళ తర్వాత ఇక మళ్ళీ మా గవర్నమెంట్ వస్తుంది కాబట్టి మళ్ళీ నేను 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 ఏమి ఇబ్బంది లేదు. మీరు ఫ్రీగా మైండ్ తోటి కూర్చోండి, ఏం ఇదేం ఏం ఇదేం కాదు, ఫ్రీగా కూర్చోండి. మీ పై అధికారులు ఎవరిని అడిగినా నా పేరు ఏముంది, రికార్డే కాదు.